ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి వివిధ మిషనరీస్ వారి యొక్క దృక్పథంలో ప్రభువుని ఏ విధంగా తెలుసుకున్నారు, ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని అంకితం చేసుకుని ప్రభు సేవకై ఎంతగా ప్రయాసపడ్డారో మరి ఇద్దరు వ్యక్తుల గురించి, మిషనరీస్ గురించి చెప్తూ ఇంకో మరో ఇద్దరి గురించి కూడా నేను కలుపుకుని నలుగురిలో ప్రభు ఇచ్చిన స్ఫూర్తిని బట్టి మనలో దేవుడు చైతన్యాలు కలిగించి దేవుని సేవకై ఏదో కొంత సేవ చేయాలని తపన కలిగించాలనే మరి ఆశయంతో నేను మీకు అందిస్తున్నానండి. ఈ భక్తుల జీవిత చరిత్రలు మనకు నిజంగా ఆత్మీయ జీవితానికి పునాది వంటివని నేను నమ్ముతాను. మరి ప్రభు మనల్ని ఎంతగానో దీవిస్తూ మనకి ఇటువంటి వాళ్ళని పరిచయం చేస్తున్నందుకు దేవుని స్తుతించుకుందాం. పోగొట్టుకుంటం చాలా సులువు, కానీ తిరిగి పొందడం చాలా కష్టం. ఏదైనా సరే, అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, ప్రాణమైనా, ఏదైనా నమ్మకమైనా, ఏదైనా సరే మనం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి. నీతి కొరకు బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కొరకు బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. ఒకరిని బ్రతికించలేనప్పుడు, ఒకరిని ఆదుకోలేనప్పుడు, ఒకరిని సంతోషపెట్టలేనప్పుడు నువ్వు ఎన్ని సంపాదించుకున్నా అది ఎంత వ్యర్థమే. మరి వెయ్యి గోవుల నుండి ఒక చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు పుణ్యం పాపం మనం చేసే కర్మఫలాలు కూడా మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వస్తాయి, గుర్తిస్తాయి, మన యొక్క మంచిని గుర్తిస్తూనే ఉంటాయి. అయితే ఎప్పటికీ తిరిగి రానిది బాల్యం, వచ్చిన తర్వాత తిరిగి పోనిది వయసు, హద్దు లేనిది మనస్సు, ఎవరాపినా ఆగనిది చావు. అది గుర్తించి జీవితాన్ని సార్థకం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. మనం ఎవరిని అయితే చాలా సులభంగా చూస్తామో వారితోనే అవసరం అత్యవసరం వచ్చేలాగా దేవుడు చేస్తాడు. మరి దేవుడు ప్రతిదీ ఏది అనుభవం మనకు వేస్ట్ చేయడు. రోగాలకు భయపడి తింట మానేస్తాం, రక్తపోటుకు భయపడి ఉప్పు మానేస్తాం, కానీ దేవుడికి దేవుడికి భయపడి పాపాలు మానటం మాత్రం మానవులకు కష్టంగానే ఉంటుంది. అన్నం పారేయడానికి ఒక నిమిషం చాలు, పంట పండించడానికి నెలలు సంవత్సరాలు కావాలి. కాబట్టి అన్నం పారేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మరి దేవుని చిత్తంలో మన కర్తవ్యం ఏంటో మనకు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఒక్క మాట ఎప్పుడు గుర్తుంచుకోవాలి, సంతోషంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో ప్రభు మాత్రమే మనకు తోడుగా ఉంటాడు, సదాకాలం మీతో ఉంటాడని చెప్తాడు కదా. వివేకాన్ని మించిన బట్ట, శుద్ధ సంకల్పాన్ని మించిన గూడు, మరి సద్బుద్ధిని మించిన తోడు ఈ ప్రపంచంలో ఎక్కడా కనబడవు. దేవుడే మనకు నిజమైన తోడు. మరి సూటిగా మాట్లాడేవాడికి శత్రువులు ఎక్కువ, మాయ మాటలు చెప్పేవాడికి మిత్రులు ఎక్కువ, లోక తీరు అది. మరి ఒక మాట ఎప్పుడు గుర్తుంచుకోవాలి, సంతోషంలో అందరూ తోడుంటారు, దుఃఖంలో ప్రభువే తోడుంటాడని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకటం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. ఉప్పులాగా కటువుగా మాట్లాడే వారికి నీ మేలు కోరేవారు.
అంతే తప్ప చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవారు కాదు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టని రోజు లేదు, అయితే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలాలు లేవు. నిజాయితీ చేసిన ఒక్క పనికి ఫలితం ఒక చోట లభించకపోదు, మరొక చోట ఎంతకన్నా మంచి ఫలితాన్ని దేవుడే నిర్ణయించి ఇస్తాడు. అబద్ధం ఎప్పుడు మరికొన్ని అబద్ధాలు తోడు కోరుకుంటుంది, ఎందుకంటే దానికి భయం ఎక్కువ. నిజం ఎప్పుడు ఒంటరిగానే ప్రయాణం చేస్తుంది, ఎందుకంటే దానికి ధైర్యం ఎక్కువ. మరి ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళటం లాంటిదట. అక్కడ మనం ఏం కొనకపోయినా కొంత సువాసన పీలుస్తాం. అతిథి ఇంటికి వస్తున్నాడని తెలిసిన వెంటనే ఇల్లు సర్ది శుభ్రంగా ఉంచుకుంటాం. అలాంటిది ప్రభు మన హృదయంలోకి వస్తున్నాడంటే మనం ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో ఆలోచించుకుందాం. వాళ్ళు వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు అని కాదు, వాళ్ళు మన అవసరాన్ని బట్టి పరిస్థితి బట్టి అక్కడ ప్రవర్తించారని తెలుసుకొని జాగ్రత్త పడాలి. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నవ్వగలిగిన వారు ఆదర్శంగా ఉంచుకోవాలి. ఆపదలో ఉన్నప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయగలిగిన వారు కూడా మనం స్ఫూర్తినివ్వాలి. ఈ భూమి మీద ప్రతి మనిషి కూడా మరొక మనిషి పైన ఆధారపడి బతకాలి. ఒకవేళ నువ్వు అలా ఆధారపడకుండా బతకాలి అనుకుంటే ఒంటరిగా అడవిలో బతకాలి. ఎవరి మీద మనసు అనుకుంటుందో ఆయన పూర్ణశాంతిగా చేస్తాడని ఆయన మీద అనుకోవడానికి ఇష్టపడాలి. ఎంతమంది హృదయాలను గెలుచుకోవాలని ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకుండా ఆలోచిస్తే చాలు, వారే మంచివాళ్ళు. దేహంతో ఉన్న వస్తువులు వస్తువులు దుస్తుల్ని మాసిపోకుండా ఉండటం, దేహంలో ఉన్న మనసు బాధపడకుండా ఉండటం లాంటివి జరిగే పనులు కావు. ఇలా అయితే దుస్ దుస్తులను శుభ్రపరుస్తామేమో, మనసు కూడా మళ్ళా మళ్ళీ మెల్లగా సరిదిద్దుకోవాలనే జీవి అప్పుడు తెలిసినప్పుడే మనం జీవితాన్ని ఆనందమయం చేసుకుంటాం. ఆ రకంగా మనం కొన్ని తలంపులతో మనం ఉంటూ ప్రభు వైపు చూ చూస్తూ మరి ఈ మిషనరీ యొక్క జీవితాలను మనం తలుచుకుంటూ ఉందాం. ఈ మిషనరీస్ వారి యొక్క జీవితంలో ఎన్ని కష్టాలు పడి ప్రభు కొరకు నిలబడ్డారో ఆలోచించుకోవచ్చు. అంతేకాదు మరి బైబిల్లో విశ్వాసము నాకు తండ్రి అని, విశ్వాసము తండ్రి అని పిలిచే అబ్రహాం కూడా పిలుపు విన్నాక వెంటనే పాటించి సొంత ప్రజలను దేశాన్ని వదిలి విశ్వాసంతో సాగిపోయాడు. రెండవదిగా ఇస్సాకు బలి ఆజ్ఞని విశ్వాసంతో పాటించి మరి దేవునికి అతి విధేయత చూపించిన గొప్ప భక్తుడు కాబట్టి చిరస్మరణీయత అయ్యాడు. అటువంటి స్ఫూర్తితోటే ఎంతో మంది దేవుని సేవ చేసిన వారు ఉన్నారు. మరి దేవునికి ప్రాధాన్యత ఇచ్చిన విశ్వాసే ఒలింపిక్ గేమ్లో గొప్ప ఆటగాడు, మరి గోల్డ్ మెడల్ సాధించినటువంటి మరి ఎరిన్ లేజిల్ గారు. అయితే ఆయన మరి పంతొమ్మిది వందల రెండులో జనవరి పదహారు జన్మించాడు. లండన్ మిషన్ సొసైటీలో మరి ఎరిక్ రెండో బిడ్డగా జన్మించాడు. చైనాలో చాలా కాలం బాల్యం గడిపాడు. అయితే అతని సోదరుడితో పాటు చదువుకునేవాడు. ఎరిక్ పరుగు పందెంలో బాల్యం నుండి పాల్గొని పెద్ద పెద్ద ఆటగాడయ్యాడు. తండ్రితో తల్లితో అమ్మ నేను ఒలింపిక్స్లో ఆడగలనా అని ప్రశ్నించేవాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇంగ్లాండ్లో మరి వంద మీటర్లు రెండు వందల మీటర్లు మొదటి స్థానం నిలిచి అతను కోరినట్లు ఒలింపిక్స్లో పాల్గొన్నాడు. ఆట ఎంతో ఇష్టపడేవాడు. అతను మొదటి స్థానంలో రెండు వందల ఇరవై నాలుగులో పరుగు పందెంలో మరి ఆదివారం ఆట ఆట ఆడవలసి వచ్చింది. ఆదివారం పరిశుద్ధంగా ఆచరించే పద్ధతిలో వాళ్ళ అమ్మ పెంచింది కాబట్టి ఆ నియమాన్ని స్ట్రిక్ట్గా పాటిస్తూ అది పాల్గొన్నందున వాళ్ళందరూ ప్రేక్షకులందరూ దేశద్రోహి అని ఎంతో నిందించారు. ఆ దేశ పరువు తీశాడని తీవ్రంగా విమర్శించి ద్వేషించితే ఆ తర్వాత దేవుడు మంచి అవకాశం ఇచ్చి ఒకేసారిగా నాలుగు వందల మీటర్ల పరుగు పాల్గొనే అవకాశం కలిగింది. దేవునిపై విశ్వాసం ఉంచి అది చేయగలనా లేదా అని దేవుని మీద సంప్రదించుకుని ఆటలో పాల్గొని ముందు ఒక వ్యక్తి వచ్చి చిన్న కాగితం అందించాడట. అది జేబులో పెట్టుకుని పరిగెత్తాడట చూడకుండానే. పరిగెత్తి పూర్తి చేసిన తర్వాత మొదటి స్థానం పొందాడట నాలుగు వందల మీటర్లు. అతను తీరిగ్గా జేబులో ఉన్న చీటిని చూసుకుంటే చక్కటి వాక్యం ఉందట. నిజంగా దేవుని వాక్యము రెండంచుల ఖడ్గమే. అది ఎంత ఊరటనిచ్చేది, ఎంత అమూల్యమైన నిధి అండి. ఒకటో సమూయేలు రెండు ముప్పైలో నన్ను ఘనపరిచి వారిని నేను ఘనపరుస్తాను. నిజమే కదా, మనం ప్రభుని ఘనపరిస్తే ఆయన మనల్ని ఖచ్చితంగా ఘనపరుస్తారు. విలేకరి ప్రశ్నించారట, ఎంత చక్కగా సమర్థవంతంగా ఆడావు, నాలుగు వందల మీటర్లను కలిచావు బాబు, ఎలాగా ఏంటి కదంటే, మొదటి సగం నా శక్తితోనే నా బలంతో ఆడాను, కానీ మిగిలిన సగము ప్రభువా నువ్వు నాకు సహాయం చేయని ప్రార్థించుకున్నాను. ఆ దేవుడు నాకు రెండో భాగంలో శక్తి ఇచ్చి నాకు ఘన విజయం ఇచ్చాడు, ప్రభువే ఇచ్చాడు, నేను ఆయన ఘనపరిచాను, అందుకే నన్ను ఘనపరిచాడు అని చెప్పారట. తర్వాత బీఎస్సీ డిగ్రీ చదువుకున్నారట. తన ముందు ఎంతో ఘనమైన పందాలు ఉంటే అవన్నీ వదులుకుని క్రీస్తు కొరకు సాక్షిగా ఉండదలిచారట. అది నిజంగా ఎంత త్యాగం అండి. తనకి ఇష్టమైనటువంటి గంత తెచ్చేటువంటి ఆటను వదులుకున్నాడు ప్రభు కొరకు. పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ప్రేరేపించగా చైనాకు మిషనరీగా బయలుదేరాడు. ఎంతో కష్టపడి సేవ చేస్తూ జీవించాడు. అతను అక్కడ ఒక టీచర్గా కూడా పనిచేస్తూ అక్కడ మనుషులకు విద్యార్థులకు లెక్కలు సైన్స్ చెప్తూ బోధిస్తూ ఆటలు నేర్పుతూ బిజీగా ఉండేవాడు. కాలం సద్వినియోగం చేయడం విశ్వాస యొక్క కర్తవ్యం కదా. దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఫ్లారెన్స్ మెకంజీ ఫ్లారెన్స్ మెకంజీ అనే మరి మిషనరీ ఆవిడ్ని కూడా వివాహం చేసుకుని ముగ్గురు బిడ్డలను పొందాడు. నలభై మూడులో జపాన్ వారు దండెత్తి వాళ్ళు చెరపట్టబడి దేవుని సేవ చేసినందుకు ఖైదీగా రెండు సంవత్సరాలు భయంకరమైన శిక్షకు గురి చేశారు. నలభై ఐదులో మరి ఫిబ్రవరి ఇరవై ఒకటిన మరణించాడు. జనం కోసం కాదు, దేశం కోసం కాదు, పేరు కోసం కాదు, మరి దేవుని కొరకు కృషి చేశాడు. ఆత్మీయ జీవితంలో పరిగెత్తి దేవుడిచ్చే బహుమానం పొందటానికి ఎంతో నిర్మలమైన జీవితం జీవించిన ఆయన ధన్యజీవి. తర్వాత మరొక వ్యక్తి గురించి ఆలోచిద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి. Amazing grace, how great it sounds. నా భయంకరమైన నా పాపి నన్ను రక్షించాడు, ఒకప్పుడు గుడ్డివాణ్ణి నేను ఇప్పుడు కళ్ళు తెరిచాను అని చక్కటి పాట మరి ఎంతో ప్రా ప్రాచుర్యం వహించింది. అటువంటి జీవితం తను ఎంత చేదు అనుభవాల నుంచి బయటకు వచ్చాడు. మరి న్యూటన్ గురించి మనం చదువుకు తెలుసుకుందాం. మరి యోసేపు జీవితం నిందలతో, బాధలతో, అనేక పరీక్షలతో గడిచింది కదా. ఎన్నో బాధలతో బానిస బతుకుతో గడిపాడు. యథార్థంగా నిజాయితీగా విశ్వాసంతో గడిపిన వ్యక్తులతో మరి మరి తృణీకరించబడిన వారే యోసేపు అయితే దేవుడు నమ్మదగిన వాడు. మరి ఆ రకంగా ఆయన ఎంతగా ఘనపరుచుకున్నాడో అదే స్థితి జాన్ న్యూటన్ కూడా ఇచ్చాడు. అది యవనస్తుడు, బానిసగా బ్రతికి ఎంతగానో నిరాదరణ పొంది కష్టాలు, నిందలు, అవమానాలు భరించాడు, కొరడా దెబ్బలు అనుభవించాడు. బానిసగా ఉన్నప్పుడే మారుమనసు పొంది ఎందరినో క్రీస్తుకు అనుచరులుగా, ఆత్మచరులుగా జీవించాడు. ఎందరికో ఆశీర్వాదంగా మారాడు. ఒక పుస్తకం చదివి ఆ పుస్తకంలో ఉండేటువంటి జీవిత సత్యాలను గ్రహించి అతను ప్రభుని రక్షణ పొందిన తర్వాత గొప్ప సేవ చేశాడు. పద్నా పదిహేడు వందల ఇరవై ఐదులో జాన్ మార్టిన్ న్యూటన్, పూర్తి పేరు జాన్ హెన్రీ న్యూటన్, గారు లండన్లో జన్మించారు. తండ్రి సీనియర్ జాన్ జాన్, తల్లి ఏమో ఎలిజబెత్గా పేరుంది. అయితే తల్లి చాలా భక్తి కలది. జాన్ న్యూటన్ బాల్యంలో బైబిల్ వాక్యాల్లో పాఠాలు నేర్పించేది. నిజంగా సండే స్కూల్ పాఠాలు కానీ, ఇంట్లో తల్లి నేర్పించిన పాఠాలు కానీ ఎంతో మంది భక్తుల్ని ఎంతగానో మరి జా మరి జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ తల్లి కూడా సూసనా వెస్లీ కూడా అదే రకంగా బిడ్డలను పెంచింది. ఆ తల్లి యొక్క ప్రభావం ఎంత, భక్తి జీవితం ఎంత ప్రభావం చేస్తుందో వాళ్ళ జీవితాలే సాక్ష్యం. శ్రద్ధ తీసుకుని దైవభక్తితో పెంచింది. జాన్ న్యూటన్ తన జీవితంలో దేవసేవ చేయుటకు భక్తిగా బ్రతకాలని ఎంతగానో కోరుకుని ప్రార్థించేదట. పాపం పదిహేడు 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 వందల ముప్పై రెండులో తను ఏడో పుట్టినరోజుకే ఆ క్షయరోగంతో వాళ్ళమ్మ చాలా తన బాల్యంలోనే చనిపోవడం తనకు ఎంతో బాధ కలిగించింది. తర్వాత తండ్రి రెండో వివాహం చేసుకున్నాడు. అతని తండ్రితో సముద్ర ప్రయాణాలు చేస్తూ ఆరంభించాడు. పదిహేడో సంవత్సరంలో మధ్యధరా సముద్రంలో ఒక వ్యాపార నౌకలో పనిచేయదలిచాడు. పదిహేడు వందల నలభై మూడులో స్నేహితులతో కలిసి వెళుచుండగా కొందరు బలవంతంగా తమ ఓడలోనికి లాక్కుని వెళ్లారు. అక్కడ బానిసలుగా తీసుకుని వాళ్ళతో పని చేయించుకోవడం అక్కడ పరిపాటి. ఆ రోజుల్లో రాజరికపు హక్కుగా బలవంతంగా చేర్చుకునే హక్కు అతని హక్కుతో అతన్ని కొందరు తీసుకునే దుండగులు ఆ దానిలో ఒక ఓడలో పడేశారు. జాన్ న్యూటన్ గారి తండ్రి గొప్ప కెప్టెన్ కాబట్టి అతను పలుకుబడితో ఓడలోని వారికి ఆహారం, నీరు అందించే బాధ్యత కూడా పది కలిగించాడు. ఒకరోజు వారి నుండి తప్పించుకోవాలని ప్రయత్నించి రాజసేవకులు కొందరు కొరడా దెబ్బలు కొట్టారు. తన్ని ఎంతో బాధించాడు. అప్పుడు మూడు వందల యాభై మంది జనం మధ్య జరిగిన అవమానానికి భరించలేక ఆత్మహత్య ప్రయత్నం ఉరిపోసుకోవాలని ట్రై చేశాడు. కానీ బ్రతికాడు. కొద్ది రోజుల్లో కుదురుపడ్డాడు. చివరకు తిరుగుబాటు తత్వం అలవాటు చేసుకున్నాడు. అతన్ని భరించలేక ఒక ఓడవారికి తరలించారు తన్ని. ఇంగ్లాండ్ నుండి సరుకులు తెచ్చే ప్రాంతానికి తీసుకువెళ్లే ఓడలో తన్ని లాగి తన దాంట్లో పడే కుదేశారు. అప్పుడు అతను బానిసలతో బానిసలను ఇంగ్లాండ్కి చేరవేసే ప్రత్యేక ఓడలోకి ప్రవేశపెట్టారు. అక్కడంతా బానిసలే. తర్వాత ఆ పెగాసస్ అనే ఓడలో ఓడలో ప్రయాణించాడు. సిబ్బందిని విసిగించేవాడట. మధ్యలో రమ్ తాగేవాడట. మద్యం తాను తాగి అందరికీ ఆ సరుకులు దొంగతనం చేసి ఇచ్చేసేవాడట. ఇది చూసి దుండగులు అందరూ కూడా ఇలా చేస్తున్నారని తెలుసుకుని జాన్ న్యూటన్ అలవాట్లు గమనించి ఓడ కింద భాగాన్ని చేర్చి చిన్న రొట్టె ముక్కిచ్చి తనను బాధించి కొరడాలతో కొట్టి తీవ్రంగా మానసిక వేదనకు గురి చేశారట. కొద్ది రోజుల తర్వాత ఓడ ప్రయాణం తీవ్రంగా కొరడాలతో కొట్టి వేళ తప్పించుకోవాలని ప్రయత్నించి కాలు జారి ఓడలో పడిపోయాడట. వెంటనే ముళ్ళ కుంకి గల తుఫాన్తో రక్షించాలని ప్రయత్నించి పక్కటెముకలో వేలు పట్టే గాయం చేశారట. చివరికి అతనికి ఆఫ్రికాలో బానిసగా బాధించే ఇక్కులో ఆధ్వర్యంలో జాన్ న్యూటన్ అప్పగించారట. అతని భార్య న్యూటన్ చిత్రహింసలు పెట్టిందట. బానిసలు కొంత ఆహారం న్యూటన్తో పంచుకునేవారట. ఆ బాధ రోజుల్లో ఎంతో జ్ఞాపకం, అన్ని కష్టాలు పడ్డాను అక్కడ అని చెప్పుకున్నాడు. పదిహేను వందల నలభై ఎనిమిదిలో న్యూటన్ తండ్రి స్నేహితుడి ద్వారా అతని ఉనికి కనుక్కొని బానిసత్వం నుంచి విడుదల పొంది ఇంటికి తీసుకువెళ్ళాడు. ఓడలో ఉండగా ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని చదివాడు. మరి దేవుని గురించి, మరి ఆ మరి ప్రేమను గురించి, క్షమాపణ గురించి చాలా వివరంగా వ్రాయబడింది. అతని హృదయము ద్రవించింది. మరి పదిహేడు వందల నలభై ఎనిమిది మార్చి పదిన తుఫాన్లో చిక్కుకుని న్యూటన్లో భయం కలిగింది. మరణం తప్పదని భయపడ్డాడు. అప్పుడు తనకి వాళ్ళ అమ్మ బాల్యం గుర్తొచ్చింది. ఆయన ఆవిడ నేర్పించిన బైబిల్ వాక్యాలు, పాటలు అన్నీ గుర్తొచ్చి అవన్నీ జన మననం చేసుకుంటే కన్నీరు కార్చుకొని తల్లి ప్రేమ నేర్పించిన పాఠాలన్నీ తను మరి మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఒక మాటను ఎంతో ఆలోచించుకున్నాడు. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కృమ్మరింతాను కృమ్మరిస్తాను, నా ఉపదేశమును మీకు తెలిపెదను అనే మాట వాళ్ళ అమ్మ మాట గుర్తుంచిందట. ప్రభువా నన్ను రక్షించు అని ఎలుగెత్తి ప్రార్థించాడట. తల్లి చెప్పిన కంటతా వాక్యాలన్నీ నెమరు వేసుకుని పాటలు పాడుకున్నాడు. ఈ విధంగా పదకొండు రోజులు భయంకర తుఫాన్లు చిక్కుకున్న ఓడ నలభై ఎనిమిది మార్చి ఇరవై ఒకటిన తీరం చేరగా ఒడ్డు చేరిన న్యూటన్ ఆ ప్రాంతం చర్చికి వెళ్లి రక్షణ పొందాడు. ఆనాటి అప్పటికి తన వయసు ఇరవై మూడు సంవత్సరాలు మాత్రమే. అతను రక్షించక తల్లి నేర్పిన భక్తి కాపాడిని నడిపించింది. ఆ తర్వాత బైబిల్, ఆధ్యాత్మిక పుస్తకాలు ఎన్నో చదువుటకు ఆరంభించాడు. త్రాగుడు, దుర్వ్యసనాలు అన్నీ మానుకున్నాడు. అతనిలో మార్పు చూసి మరి అతని పది పదిహేడు వందల యాభైలో బాల్యంలో ప్రేమించినటువంటి మేరీని వివాహం చేసుకున్నాడు. నౌకలో ముప్పై ఐదు మూడు సముద్ర ప్రయాణాలు చేసి అది బానిసలు వ్యాపారం చేసేటువంటి దాంట్లో తెలిసి తెలియక దాంట్లో ఇరుక్కుని కొంతకాలం పనిచేశాడు. తర్వాత వెంటనే గ్రహింపు పొంది ఆ ఒక మరొక ఉద్యోగ అధికారిగా పనులు ఆ పనులు కలెక్ట్ చేసే అధికారిగా నియమించబడ్డాడు. ఖాళీ సమయంలో వాక్యం చదువుకుని రక్షణానుభవంలో ఉన్నాడు కాబట్టి ధ్యానిస్తూ భక్తితో గడిపాడు. తీవ్రమైన జ్వరం వస్తే అతనిపై విశ్వాసంలో గొప్ప మార్పు కలిగించింది. అప్పుడు శాంతి సమాధానం మరొకసారి పొందాడు. యాభై ఏడు పద్దెనిమిది వందల యాభై ఏడులో ఇంగ్లాండ్ చర్చిలో పాస్టర్గా దరఖాస్తు పెడితే అది నిరాకరిస్తే చాలా బాధపడ్డాడు. తనకి పాస్టర్గా చేయాలని ఎంతో ఇష్టపడేవాడు. ప్రెస్బిటేరియన్ సంఘాలకు కూడా దరఖాస్తు పెట్టాడు.
దాని ఫలితంగా ఒక సంఘ సంఘ కాపరిగా పదిహేడు వందల అరవై నాలుగు జూన్లో నియమించబడ్డాడు. నిలదొక్కుని మంచి ఆత్మజాలరిగా మారాడు. ఆ ప్రాంతంలో అమేజింగ్ గ్రేస్ అనే గొప్ప గీతాన్ని రచించాడు. అతని ప్రసంగాలు వింటకు జల్లు తండోపతండాలుగా వచ్చేవాళ్ళు. ఎంతో శక్తివంతంగా మరి ఎంతో భక్తితో హృదయాన్ని కదిలించే వాక్యాలు చెప్పేవాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరి మరొక చర్చిలో పాస్టర్గా ఉంచారు. ఇంగ్లాండ్లో will Willard Ford అనే పార్లమెంట్ సభ్యుడు కూడా రక్షించబడ్డాడు. ఆయన ప్రసంగాలు రక్షించబడిన తర్వాత రాజకీయాలు కొనసాగాలా లేదా అన్నప్పుడు మంచి సలహా ఇచ్చి తను ధైర్యపరిచాడు. పద్దెనిమిది పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో బానిస వ్యాపారం నిషేధిస్తూ వాళ్ళ వాళ్ళిద్దరు కలిసి కరపత్రం తయారు చేసి అక్కడ భయంకర బాధలన్నీ తన ఎలా కష్టాలు పడ్డాడో, రొట్టె కుక్కకి ఎంత కక్కుర్తిపడి ఏడ్చుకుని ఆకలితో మలమటించాడు, వాళ్ళ కొరడా దెబ్బలు ఎలా భరించాడో, వాళ్ళ బానిసలు పడినటువంటి శ్రమలన్నీ ఏకరు పెట్టి వాళ్ళన్నీ వివరించగా అవన్నీ తను వాళ్ళని ఏదో చేయాలి, అటువంటి బానిస బ్రతుకు నుంచి విముక్తి చేయాలని ఎంతగానో తాపత్రయపడ్డాడు. అత పద్దెనిమిది వందల ఏడులో బానిసలుగా ఉండే అనుభవాల్ని ఆ బాధ నిషేధించి ఆ పునరుద్ధీకరించి వాళ్ళందరినీ విముక్తి చేశాడు. ఆ తర్వాత వృద్ధుడైన తర్వాత చాలా విషయాలు మర్చిపోయాను, రెండు విషయాలు గుర్తున్నాయి. నేను గొప్ప పాపిని, నన్ను రక్షించిన క్రీస్తు గొప్ప రక్షకుడు. ఇది మన ప్రతి విశ్వాసి చెప్పుకోవాలండి. నేను గొప్ప పాపిని, ఆయన నన్ను రక్షించాడు, నా గొప్ప రక్షకుడు నన్ను రక్షించి నన్ను సరైనటువంటి నిత్యత్వానికి నన్ను అర్హులను చేశాడని మనం ఎంతగానో కృతజ్ఞతతో ప్రార్థించుకోవాలి. పద్దెనిమిది వందల ఏడు డిసెంబర్ ఇరవై ఒకటిన మరణించాడు. ఎన్నో కీర్తనలు రాశాడు. ఆశ్చర్య కృప రక్షణ గురించి. మరి సూర్యచంద్రులు నశించిపోతారు, కానీ నన్ను రక్షించిన క్రీస్తు బతికిన సజీవుడు, ఆయన నన్ను చిరకాలంతో ఆయనతో జీవిస్తాను, నిత్య జీవం ఇచ్చాడు నాకు అని ఎంతగానో కొనియాడి గొప్ప జీవితాన్ని జీవించినటువంటి గొప్ప భక్తుడు. ఈ యొక్క భక్తుల జీవితాలు ఎంతో మనకు స్ఫూర్తినిస్తాయి. ఇంకొక ఆయన మరి ఎడ్వర్డ్ డి గ్రిఫిన్ అని ఆయన పదిహేడు వందల తొంభై పద్దెనిమిది వందల ముప్పై ఐదు వరకు బ్రతికాడు. అతడు చచ్చిన వారికి బతికిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్య నిలవబడగా తెగులు ఆగలేం. ఆ వాక్యం ఆధారంగా నిజంగా దేవుని బిడ్డలు కష్టాల్లో ఉండేవారికి మధ్యలో నిలబడాలండి. ప్రభు ప్రేమిస్తూ సేవిస్తున్న విశ్వాసులందరికీ ఆటంకాలు తప్పు. ప్రార్థనకు ఆటంకం లేకుండా ఉండాలంటే ప్రత్యేక సమయం, స్థలం కావాలి. ప్రార్థిస్తున్నప్పుడు నిలకడలేని ఆలోచనలు, ఆత్మలు, తలంపులు రాకూడదు. బిగ్గరగా ప్రార్థించడం ద్వారా స్వరమెత్తి ప్రభువుకు చెప్పుకోవడం వల్ల నిద్రమత్తును జయించాలి. దానికి అటు ఇటు నడుస్తూ కూడా ప్రార్థించాలి. ఇది ఒక మెళకువలు నేర్పిస్తున్నాడు ఈయన. గతంలో ప్రార్థనలో పట్టుదల గల జార్జి విట్ఫీల్డ్ ప్రార్థనలో పట్టుదల గలవాడు. అయితే ప్రార్థన సమయంలో సైతాన్ని ఎదిరించి వెయ్యి ఆత్మలను ఒక్క దినంలో ప్రభు కొరకు సంపాదించిన గొప్ప భక్తులతో సమానమైన ఎడ్వర్డ్ అసమాన శ్రమలో క్రీస్తు సేవ చేసి అనేక రక్షణ కాకడయ్యాడు. అమెరికా న్యూజెర్సీ ప్రాంతంలో గ్రిఫిత్ చేసిన ప్రసంగాల ఫలితంగా ఉద్యమం అనుభవించి చరిత్ర గొప్పగా ప్రచారం చేయలేకపోయినా గణనీయమైన సేవలు అనేకుల హృదయాలను స్పందించి క్రీస్తు భక్తులై ప్రభును ప్రేమించిన అనుభవాలు ఎన్నో మిగిలే. కొందరు కొందరు ప్రఖ్యాతి గురించి మరి ప్రాచుర్యంలోకి వస్తారండి. కొందరు అనామకంగా తెర వెనుకే ఉండిపోయే భక్తులు ఎంతో మంది ఉన్నారు. మరి మందిరం పడి ఉండగా మందిరమే ఉండరాదు. శరంబి గృహాల్లో సమయం వ్యర్థపరిచే అనుభవాలు ఉండకూడదని హెచ్చరిస్తూ ఈ భక్తులు నేడు తెరిచిన వేదికలుగా మరి మనకి దద్దరిల్లే ప్రసంగాలకి మన ఈ ఈ యొక్క జీవిత చరిత్రలో అదే ప్రసంగాలు దద్దరిల్లే ప్రసంగాలుగానే మనం గ్రహించాలి. వీరి జీవితాలు ఎన్నో వేల ఆత్మలకు లెక్క చెప్పవలసిన బాధ్యతగా గొప్ప భక్తులంతా నేలపై పడి ఏడ్చి గంటల కొద్దీ ప్రార్థించి ఆ వారి సాక్ష్యాలు నేటి తరాన్ని నిద్రమత్తు నుంచి లేవనెత్తాలి. బాగా ప్రార్థించేవాడిగా, బాగా వాక్యం ధ్యానించేవాడిగా, బాగా బోధ చెప్పేవాడిగా గ్రిఫిన్ పేరు పొందాడు. నేటి సమాజంలో గ్రిఫిన్ వంటి భక్తులు లేవాలని బాధ్యతతో మనం ప్రార్థిద్దాం. మన కర్తవ్యం కూడా గుర్తుంచుకుందాం. ఈ రకంగా ఇటువంటి చిన్న చిన్న క్లుప్తంగా చెప్పబడినటువంటి భక్తుల జీవితాలు మనకెంతో ఆదర్శం. మరి ముఖ్యంగా అగస్టిన్ అనే ఆయన భయంకరమైనటువంటి జీవితం జీవిస్తూ తల్లిని నిర్లక్ష్యం చేయగా ఆ తల్లి ప్రార్థించి కనీసం నేను చనిపోయే కన్నా బాగుపడతాడని ప్రార్థించేది. అందరూ అపహసించేవాళ్ళు. కానీ ఆవిడ చనిపోయిన రోజే ఆయన ఎక్కడో ఉన్నప్పుడు ఒక చర్చిలో పశ్చాత్తాపడి అమ్మను గుర్తెచ్చుకొని ఏడ్చి మారుమనసు పొంది మరి ఆ అమ్మ కన్నీటి ప్రవాహంలో నేను కొట్టుకుపోయాననే చక్కటి డైలాగ్ చెప్పాడు ఆయన. మరి కాలం మూడు వందల ముప్పై ఒకటి మూడు వందల ఎనభై ఒకటి మరి అగస్టిన్ ఎడతెగక ప్రార్థించాలని నేర్పిస్తాడు. ఎన్నో తరాల క్రితం జన్మించినప్పటికీ ఎన్నో తరాల క్రితం చిరస్మరణీయంగా భక్తుడు అగస్టిన్ తల్లి మోనిక, ఆ ఎంతో మంది పేర్లు ఆవిడ భక్తి పేర్లు పెట్టుకుంటారు. ఆ గొప్ప పవిత్ర భక్తురాలుగా పరిచయం కాగా పరిపక్వత గల ఆధ్యాత్మిక శక్తితో అచంచల విశ్వాసగా పేరు పొందింది. పరిశుద్ధ జీవితాన్ని జీవించి తన బిడ్డకే కన్నీరు కార్చింది. తన బిడ్డ మరి ఒక బిడ్డ తల్లిగా ఆమె మాట పట్టించుకోకుండా దూరం అయిపోయిన బిడ్డ కోసం దుఃఖించి ప్రార్థించేది. వ్యర్థంగా జీవిస్తూ నిర్లక్ష్య భావంతో ఉన్న అగస్టిన్ అనేక సంవత్సరాలు ఏడ్చి ప్రార్థించిన పారమైన ప్రార్థనలు దేవుడు గుర్తెచ్చుకున్నాడు. ఒకరోజు దేవుడు స్వరం వినిపించింది. బైబిల్ తీసి చదువుకోని స్వరం విన్నాడు అగస్టిన్. ఆ వెంటనే రోమపత్రిక తీసి చదవాలని ప్రేరణ కలిగింది. ఆమె ప్రార్థనల ఫలితంగా గొప్ప రక్షణ భాగ్యాన్ని పొందిన వెంటనే రచనలు చేశాడు. ఆ రచనలో నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను కొట్టుకుని పోయి ఒడ్డు చేరానని సాక్ష్యం ఇచ్చాడు. క్రైస్తవ స్త్రీకి ప్రార్థనయే అతి బలమైన ఆయుధం. మనందరం అది నేర్చుకోవాలి. ఎన్నిసార్లు ఎంత భక్తులైన ప్రార్థన జవాబు రాకపోవచ్చు. మెలకుగా ఉండి ఎడతెగక ప్రార్థించే భారం కలిగి ఉండాలి. ఈ ఈ కాలంలో వెంటనే జవాబు రాకపోయినా ప్రార్థనలు తప్పకుండా దేవుడు వింటాడు, ఫలితాన్ని ఇస్తాడు అనే అనుభవం అగస్టిన్ జీవితమే సాక్ష్యం. ప్రార్థన మెలకుగా ఉండి ఎడతెగక ప్రార్థించిన భారం కలిగి ఉండాలి. బిడ్డలు రక్షణ పొందక వేదంతో తల్లిదండ్రులు బిడ్డలకై ప్రార్థించే వారికి ఆగ్నేస్ తల్లి మార్గదర్శి కాగలదు. నిరీక్షణతో ప్రార్థించి ఆమె నేర్పిన పాఠం మనం స్వీకరించి మనం ఆదర్శ తల్లులుగా ఉందాం. అగస్టిన్ గొప్ప పునీతుడే, చాలా మంది జీవితంలో ప్రభావితం చేసి ధన్యుడయ్యాడు. ఈ నలుగురి జీవితాలు మనకు స్ఫూర్తినిస్తూ మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మేలుకొలిపి ప్రభు కొరకు ఏదో మన వంతు చేయడానికి స్ఫూర్తిని పొందుదాం.
ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు సాక్షులుగా ఉందాం. మనందరూ భక్తుల మరి వారి జీవితాలు మనం మన మన ఆత్మీయ జీవితానికి మూల బలం అని మనం గుర్తుంచుకుందాం. ప్రభు సేవలు తరిద్దాం, ప్రభు కొరకే జీవిద్దాం, తరిద్దాం. ప్రభు అటువంటి కృప మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.